హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా క్విక్గా అయిపోతుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ప్రసాదంలో కూడా చేసుకోవచ్చండి. సో మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. 15 నిమిషాల్లో ఈ రెసిపీని చాలా చాలా ఈజీగా చేసేయచ్చు. అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా సింపుల్గా డెలిషియస్గా ప్రసాదం కానీ లేదా స్వీట్ కానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలాంటి జల్లెడ ఒకటి తీసుకుని దానిలోకి ఒక కప్పు అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. అటుకులు ఇలా జల్లించుకోవాలండి, దానిలో దుమ్ము ఏమైనా ఉంటే పోతుంది. దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న అటుకుల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా అటుకులు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవడం వల్ల కొంచెం అటుకులు మెత్తగా అవుతాయండి. వాటి కోసమే ఇలా వాష్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, వాటర్ ఏం లేకుండా డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు పలుకులు కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు దీనిలోకి కావాలంటే కాస్త ఎండు కొబ్బరి అలాగే బాదంని కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ముందుగా వాష్ చేసుకున్న పోహ ఇలా ఉంది. దీన్ని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకుల్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి నేను 120 ml వరకు వాటర్ని యూస్ చేస్తున్నానండి. అటుకులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 120 ml వరకు పాలని యాడ్ చేసుకోవాలి. పాలని ఇక్కడ ఒకేసారిగా యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పాలను ఇదే విధంగా వేసుకుని అటుకులు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అటుకుల మీద మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి. ఇంకొంచెం సాఫ్ట్గా అవుతాయండి అటుకులు. ఈ విధంగా కుక్ అయిన తర్వాత హాఫ్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ తినేవాళ్ళు ఒక 2 స్పూన్స్ ఎక్స్ట్రానే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. బెల్లం బాగా కరిగి అటుకులకి పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా 2 to 3 మినిట్స్లోనే అవుతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి 1 టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఇది ప్రసాదం టేస్ట్ రావాలంటే కొంచెం పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, ప్రసాదం టేస్ట్ వస్తుంది. ఇంతేనండి, చూసారుగా అటుకుల పొంగలి ఎలా చేసుకోవాలో. ఇంట్లో ప్రసాదంలా అయినా లేదా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇలా చేసుకుని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.